హాయ్ అండి అందరికీ. ఇదిగోండి offer sarees అయితే వచ్చేసినాయి, పట్టు శారీస్. ఫస్ట్ మీకైతే ఇక్కడే ఉండండి, దగ్గరగా ఉండండి. ఇదిగోండి మంచి కలర్ కాంబినేషన్తో ఇవి మాత్రం pure Kanchi handloom four thousand five hundred sarees అండి. ఇవి కూడా ఇందులో ఇచ్చేస్తున్నాను. ఫస్ట్ అయితే కలర్స్ చూడండి, తర్వాత మీకు వచ్చేసి శారీ ఓపెన్ చేసి చూపిస్తా. ప్యూర్ కుట్టు బార్డర్ శారీస్ అండి ఇవి. చూసారా కలర్ ఎలా ఉందో. టూ తీసుకుంటే, రెండు తీసుకుంటే రెండు వేల ఐదు వందలు, ఒకటి కానీ తీసుకుంటే ఫిఫ్టీన్ హండ్రెడ్. శారీస్ మాత్రం వేరే వేరే లెవెల్లో ఉన్నాయండి. ఇదిగోండి శారీస్ మాత్రం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. మీరు కింద నుంచి అయితే వన్ బై వన్ కలర్ చూసుకుంటారండి. మీరు ఏది తీసుకున్నా సరే మంచి లైట్ వెయిట్ ఉన్నాయండి. చాలా అంటే చాలా రెస్పాన్స్ వచ్చింది. చాలా ఫొటోస్ కూడా అడుగుతున్నారు. ప్రతి ఒక్కరికి ఫొటోస్ అనేది షేర్ చేయలేం కాబట్టి వీడియో అయితే చేస్తున్నాము. ఇంకొక చిన్న విషయం ఏంటంటే, వీలైతే ఈరోజు ఒక చిన్న లైవ్ అయితే పెడతాము. ఎందుకంటే ఈ శారీస్ గురించి కంటిన్యూగా ఫోన్లు కంటిన్యూగా మెసేజ్లు వస్తానే ఉన్నాయి. అందువల్ల ఏంటంటే ఒక చిన్న వీడియో అన్నా చేస్తామండి, సారీ చిన్న లైవ్ అన్నా పెడతాము. శారీ చూడండి, ఓపెన్ చేస్తే శారీ లుక్కే వేరండి. పర్పుల్కి బ్లూ కాంబినేషన్ చూశారు కదా, మంచి శారీస్ అండి. బల్క్లో అంటే బల్క్లో కంటిన్యూగా మెసేజ్ అండి. అందువల్ల లైవ్ అయితే పెట్టేస్తాను ఈరోజు ఎయిట్ థర్టీ నైన్ ఆ గ్యాప్లో. ఒకసారి అయితే లైవ్ కన్నా ముందు, ఎందుకంటే ఇవే ఉన్నాయి, లైవ్ కన్నా ముందు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మళ్ళీ లైవ్ టైంకి ఉంటాయో అయిపోతాయి కూడా తెలియదు. ఓకే, వీడియో వేస్తే కంపల్సరీ వీడియో వేస్తే కంపల్సరీ ఒక చిన్న లైక్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి శారీస్ offer రేట్లో మనం ఇచ్చేస్తున్నాం, మళ్ళీ అందరికీ అందాలి కాబట్టి లైక్ ఇచ్చేసి సపోర్ట్ చేయండి. వీలైతే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. Okay, bye.